ఓం శ్రీకృష్ణం వందే జగద్గురుం. శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర గురుదేవుల పాద పద్మములకు నమస్కారములు. మా పేరు C Padmavathi, Kothacheruvu, Sathya Sai జిల్లా. రంజాన్ సందర్భముగా అంతిమ దైవ గ్రంథంలోని వజ్రవాక్యములు గ్రంథము నుండి నాకు ఇవ్వబడిన వాక్యము ఎనభై రెండు. అల్లాహ్ అమితముగా క్షమించేవాడు, అలాగే అమితముగా శిక్షించేవాడని తెలియవలెను. వివరము: ఓ ప్రవక్త, నేను అమితముగా క్షమించేవాడినని, అపారముగా కరుణించేవాడినని నా దాసులకు తెలియజేయి. అలాగే నా శిక్ష కూడా అత్యంత బాధాకరమైన శిక్షేనని చెప్పు. శరీరంలో అల్లాహ్ కార్యకర్తగా ఉండి ప్రతి చిన్న పనిని అలాగే ప్రతి పెద్ద పనిని చేయుచున్నాడు. దేవుడు శరీరంలో కార్యకర్తగా ఉండి పనులు చేయుచున్నాడని జీవుడు తెలియక జరిగే పనులన్నింటికీ నేనే కర్తనని అనుకోవడం వలన ఆ పనులను గురించి దేవుడు అంత్యదినమున అనగా ప్రళయ దినమున లేక మరణ దినమున ప్రశ్నించి తిరిగి జీవుడు పొరపాటున తాను చేశానని ఒప్పుకున్న పనులన్నింటికీ తీర్పు తీర్చుచున్నాడు. ఆ తీర్పు ప్రకారము ఆత్మే జీవునికి అమితముగా శిక్ష వేయుచున్నాడు. శిక్ష వేయడమే కాక జీవుడు జ్ఞానిగా మారితే వాని కర్మలన్నింటినీ అమితముగా క్షమించుచున్నాడు. ఆత్మ క్షమించే పనిని శిక్షించే పనిని చేయుచున్నాడు. అందరికీ నమస్కారము. అందరికీ రంజాన్ శుభాకాంక్షలు.